చంద్రబాబు నాయుడు గారు గోదావరి బనకచర్ల ప్రాజెక్టును తీసుకొచ్చేసి రాయలసీమను సస్యశ్యామలం చేస్తా అనే మాటను పదే పదే మాట్లాడుతూ ఢిల్లీకి కూడా ఆ అంశం మీద పదే పదే తిరుగుతున్న వైనం ఒకటి కనపడుతోంది. మేము ఈ అంశాన్ని ఏ విధంగా చూస్తున్నామంటే ఒక మభ్యపరిచే అంశంగానే మేము చూస్తూ ఉన్నాం. మీకందరికీ బాగా గుర్తుంటుంది, పోలవరం నిర్మిస్తే రాయలసీమ సస్యశ్యామలం అవుతుందని చెప్పి పెద్ద ఎత్తున 2014 నుండి 19 వరకు ప్రచారం చేసిన చంద్రబాబు నాయుడు గారిని చూసాం. అదేవిధంగా పట్టుసీమ అంటే పోలవరం ఆలస్యం అవుతుంది కాబట్టి పట్టుసీమ ప్రాజెక్టును తాత్కాలిక ప్రాజెక్టుగా చేపడితే రాయలసీమకు లాభం అని చెబుతూ మార్చి 29, 2016న అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి గారే చంద్రబాబు నాయుడు గారే మాట్లాడి ఆ నీళ్ళన్నీ రాయలసీమకి ఇస్తానని చెప్పిన పరిస్థితి కూడా మీకు అందరికీ తెలిసిన విషయం. అయితే ఈరోజు 2017కు పట్టుసీమ తయారైపోయింది. ఆ నీళ్ళన్నీ కూడా ఆ ఆదా అయిన నీళ్లు 45 టీఎంసీలు రాయలసీమకి ఇవ్వండి అని చెప్తే కళ్ళు ఉరివిరివి చూశారు చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రజా సంఘాల వైపుగా. అంటే అర్థమేమవుతోంది, ఆ నీళ్ళని ఇవ్వడానికి బదులుగా, అంటే ఆ ఆదా అయిన నీళ్ళని ఇవ్వడం బదులుగా మన హక్కుగా ఉన్న నీళ్లు, మనం వాడుకోవాల్సిన నీళ్లు, రాయలసీమకు శ్రీశైలంలో హక్కుగా ఉన్న నీటిని కూడా కిందికి తీసుకుపోవడానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 2015 సంవత్సరం జూన్ 18, 19న కృష్ణానది యాజమాన్య బోర్డుకు మీటింగ్ జరిగితే అక్కడ ఒక నిర్ణయం తీసుకొని వాళ్లకు హక్కుగా లేని నీళ్లు, కృష్ణా డెల్టాకు హక్కుగా లేని నీళ్లను రాయలసీమ హక్కున్న నీటి నుండి శ్రీశైలం నుండి తీసుకుపోయే పరిస్థితిని కలగజేశారు. అంటే ఇదంతా కూడా సమాజానికి తెలియని విషయం. అంటే మనకు హక్కుగా ఇస్తారన్న నీటికి హక్కుగా ఇవ్వకపోగా మన హక్కుగా ఉన్న నీటిని హంద్రీనీవాకు రావాల్సిందో, గాలేరు నగరికి రావాల్సిందో, తెలుగుగంగకు రావాల్సిన నీళ్లను కిందికి తీసుకుపోయి లేదా వెలుగొండకు రావాల్సిన నీటినో కిందికి తీసుకుపోయిన పైన మనకు స్పష్టంగా కనపడుతుంది. అంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏమీ చేతగాక ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించేసి చేతగాక మభ్యపరిచే కార్యక్రమాన్ని గోదావరి బనకచర్ల ఎత్తుకున్నారని చెప్పి మేము స్పష్టంగా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రాష్ట్రానికి రాష్ట్ర విభజన జరిగిన తర్వాత 10 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాజధాని హైదరాబాద్ కేంద్రంగా ఉండవలసి ఉంటే ఒక కేసులో ఇరుక్కున్న చంద్రబాబు నాయుడు గారు కేసు నుండి తప్పించుకోవడం కోసం విజయవాడకు పారిపోయి వచ్చిన ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఒక అవకాశాన్ని చూశారు. ఒక రాజధాని నిర్మించుకుంటే ఒక ఆర్థిక రాజకీయ వ్యవస్థను నిర్మించుకోవచ్చు, సామ్రాజ్యాన్ని నిర్మించుకోవచ్చు అని చెప్పి అమరావతి కేంద్రంగా ఒక కార్యాలయం తీసుకొచ్చే కార్యక్రమం పెట్టారు. ఆ కార్యక్రమమే ఈరోజు ఆంధ్రప్రదేశ్ యొక్క నడ్డి విరిచింది, దీన్ని అప్పులపాలు చేసింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భిక్షం ఎత్తుకునే పరిస్థితికి తీసుకొచ్చారు.
ఏదైతే మన ఇప్పుడు శ్రీనివాసులు గారు చెప్పారో హంద్రీనీవా ప్రాజెక్టును రాష్ట్ర విభజన చట్టం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నిర్మించాలి, గాలేరు నగరిని కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే నిర్మించాలి, అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టును ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే నిర్మించాలి, అదేవిధంగా తెలుగుగంగ ప్రాజెక్టును కూడా రాష్ట్రమే నిర్మించాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టం ప్రకారం ఉంటే దీనికి డబ్బులు ఖర్చు పెట్టకుండా దీన్ని పక్కన పడేసి 10 సంవత్సరాల కాలంలో 5 సంవత్సరాల కాలం చంద్రబాబు నాయుడు గారు పక్కన పెట్టారు. తర్వాత వచ్చిన ప్రభుత్వం కూడా దీన్ని పక్కన పెట్టిన వైనం మనకు స్పష్టంగా కనపడుతుంది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందంటే రాష్ట్రం దివాలా తీసే పరిస్థితిని చంద్రబాబు నాయుడు గారు కల్పించడం వల్ల.
అలగనూరు రిజర్వాయర్ మరమ్మతుల కోసం.
ప్రతి సంవత్సరం ప్రతిపాదనలు పోతాయి, ఒక్క పైసా నిధులు కూడా కేటాయింపు జరగదు. 1 కోటి రూపాయలతో ప్రాజెక్టు పూర్తి తెగిపోయిన కట్టలు పూర్తి చేసుకునే పరిస్థితులు ఉంటే ఆయన చేయకపోవడం వల్ల ఈరోజు అది 32 కోట్లకు వచ్చింది. అదే 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టుంటే 1000 కోట్ల సంపాదన ప్రతి సంవత్సరం జరిగి ఉండేది. ఈ 7 సంవత్సరాల్లో 7,000 కోట్ల రూపాయల సంపద సృష్టించబడి ఉండేది. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు ఈరోజు, నేను సంపద సృష్టిస్తాను, అమరావతిలో సంపద వచ్చిన తర్వాత రాయలసీమను ఉత్తరాంధ్రను అభివృద్ధి చేస్తానంటున్న ముఖ్యమంత్రి గారు ఇక్కడ 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టకుండా 7 సంవత్సరాల్లో ఒక్క చిన్న ప్రాజెక్టు మీద 7,000 కోట్ల రూపాయల సంపదను నీటిపాలు చేసే హక్కు మీకు ఎవరిచ్చారని చెప్పి అడగవలసిన సందర్భంలో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం. అదే సందర్భంలోనే అన్నమయ్య ప్రాజెక్టు తెగిపోయింది, దాని గురించి పట్టించుకోవడం లేదు. ఈరోజు కీలకమైన ఎస్ఆర్బీసీకి కీలకమైనది రాయలసీమలో వెనకబడిన ప్రాంతాలైన కర్నూలు జిల్లాలో 1,90,000 ఎకరాలకు నీళ్ళిచ్చే ప్రాజెక్టుకు సంబంధించిన గోరుకల్లు రిజర్వాయరు గుంతలు పడి తెగిపోయే పరిస్థితి ఉందని చెప్పి అధికారులు రిపోర్ట్ ఇచ్చి నంద్యాలలో ప్రజలకు కూడా ప్రాణహాని ఉందని ఇస్తే దానికి ఒక్క పైసా డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా లేని పాలకులు ఈరోజు ఉన్నారు. మరి అదేవిధంగానే శ్రీశైలం ప్రాజెక్టులో 2009లో పడిన గుంతలను పూడ్చడానికి కూడా ముందుకు రాకుండా ఈరోజు నాకు ఎవరు చెప్పలేదు, ఇంత నష్టం జరిగిందని చంద్రబాబు గారు మాట్లాడుతున్నారంటే మరి ఒక్కసారి మనం ఆలోచించాలి. మూగ అధికారులు ఉన్నారా లేదా చెవిటి పాలకులు ఉన్నారా అని చెప్పి స్పష్టంగా ప్రశ్నించే దిశగా ఈరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పాలి, అధికారులు ఎందుకు చెప్పలేదంటే వాళ్ళు మూగ వాళ్ళు అయి ఉన్నారా లేదా మీరు చెవులు మూసుకొని చెవిటి వాళ్ళుగా ఉన్నారా? అక్కడ ఉన్న ఒక అధికారి ఆంధ్రజ్యోతిలో రిపోర్ట్ వచ్చేంత వరకు ఇంత నష్టం జరిగిందని తెలియదంటే మీకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ లేదా? ఏమైపోయింది రాష్ట్రం? ఇది చాలా బాధాకరమైన విషయం. 16 సంవత్సరాలు అయితే అందులో 6 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండి ఈ విషయం తెలియదంటే చాలా బాధాకరం. అంటే అక్కడ గుంతలు పడుతున్నా దానికి డబ్బులు ఇవ్వకుండా ఈ ప్రాంతానికి అనంతపూర్ జిల్లాకు తుంగభద్ర హెచ్ఎల్సీ నీళ్లు ఇవ్వాలంటే తుంగభద్ర డ్యామ్ అత్యంత కీలకం, అదేవిధంగా ఎల్ఎల్సీకి కీలకం, కేసీ కెనాల్కి కీలకం. ఆ గేట్లు మార్చాలంటే దానికి డబ్బులు ఇవ్వకుండా దాట వేసుకుంటూ పోతూ అనేక చెరువులు తూములు తెగిపోయి ఉన్నాయి, మరవలు తెగిపోయి ఉన్నాయి, లేదా కట్టలు తెగిపోయి ఉన్నాయి. దానికి ఒక్క పైసా కేటాయించకుండా అనేక ప్రధాన కాలువలు, హెచ్ఎల్సీ ప్రధాన కాలువ రూపురేఖలు లేకుండా పోయింది. దానికి లైనింగ్ చేయాల్సిన అవసరం ఉంది, దాని డిస్ట్రిబ్యూటర్స్ కొట్టుకుపోయి ఉన్నాయి. వాటికి ఒక్క పైసా కేటాయించకుండా ఇది తుంగభద్ర ఎగువ కాలువకే కాకుండా కేసీ కెనాల్కు 2009లో వచ్చిన వరదల్లో కొట్టుకుపోయిన కాలువ ప్రధాన కాలువలో 3500 క్యూసెక్కులు పారవలసి ఉంటే 2500 క్యూసెక్కులు కూడా పారని వైనం ఉంది. అంటే పంట కాలువలకు కావాల్సిన ప్రధాన కాలువలకు జరిగిన డ్యామేజ్ను పూర్తి చేయరు, ఒక్క పైసా డబ్బులు ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు మోసపూరితమైన మాటలకు ఈరోజు గోదావరి బనకచర్లతో రాయలసీమ సస్యశ్యామలం అనే ఒక అజెండాను ఎత్తుకున్నారు. ఆ విధంగా మభ్యపరచడానికి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చాలా పాటుపడుతున్నారు. ఆయన అదే చెప్పిందే చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఇక్కడికి హంద్రీనీవా గురించి మనం మే 9వ తారీఖు వచ్చి మీకు జూన్ 10వ తారీఖు నీళ్ళు ఇస్తానని చెప్పారు. ఇది మా ప్రభుత్వం మొదలుపెట్టిందని చెప్పారు. మొదటి ఫేజు పూర్తయితే, చాలా స్పష్టంగా చెప్పారు, మొదటి ఫేజు పూర్తయితే 1,92,000 ఎకరాలకు నీళ్ళు ఇస్తామన్నారు. మరి మీ ప్రభుత్వం మొదలుపెట్టింది ఎవరు కాదనడం లేదు, మీ మామగారే దాన్ని మొదలుపెట్టారు, అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్స్ ఇచ్చారు. దాని తర్వాత 16 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న నువ్వు ఏం చేసావో సమాధానం చెప్పాలి. హంద్రీనీవా మొదటి ఫేజు పూర్తయితే 1,92,000 ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పడం చాలా సిగ్గుచేటు. రఘువీరారెడ్డి గారు 2012లో అధికారంలో ఉన్నప్పుడు భగీరథ యాత్ర చేసి మొదటి ఫేజు పూర్తయిందని చెప్పి నీకు 2014లో అధికారం ఇచ్చిపోయాడు. మరి ఆ తర్వాత 6 సంవత్సరాలు దానికోసం రైతాంగానికి, అంటే అక్కడ ఉన్న రైతులకంతా కూడా మేము పొలాలు ఇవ్వమంటే వాళ్ళకి ఆశ కల్పించి మీకు 30,000 గుత్త బదులు 50,000 కౌలిస్తాం, ప్రతి 2 సంవత్సరాలకు అధికంగా నిధులు ఇస్తామని చెప్తూ వాళ్ళకంతా డబ్బులు ఇచ్చుకుంటూ ఎక్కడో ఎన్ఆర్ఐలకు బిల్డింగ్ కట్టడానికి కూడా కట్టుకొని ఇక్కడికి వచ్చేదానికి దానికి డబ్బులు కూడా సబ్సిడీలాగా ఇచ్చుకుంటూ నవకేంద్రాలంటూ ఎక్కడెక్కడ ఉన్న కార్యాలయాలన్నీ ఇక్కడే పెట్టుకోవడానికి ఒక ప్రయత్నం చేసుకుంటూ అనేక డబ్బులు ఖర్చు పెడుతూ ఒక దివాలా తీసే పరిస్థితిని తీసుకొచ్చిన చంద్రబాబు నాయుడు గారు అక్కడితో ఆగకుండా కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టవలసిన పోలవరం ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వ నిధులతో మొదలుపెట్టడం వల్ల రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్ అంతా కూడా ఇక్కడే ఖాళీ అయిపోవడం మొదలైంది. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు 2019లో ఎలక్షన్లో అధికారంలోకి రావడం కోసం పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి కావాల్సిన కీలకమైన చేయకుండా ఒక తప్పిదం చేసి డయాఫ్రమ్ వాల్ను ఆగమేఘాల మీద కట్టేసి నీటిని మళ్లించేసి నేను ఇచ్చానని అనిపించుకోవడం కోసం దాని వెనకాల ఉన్న అనేక రాక్ఫిల్ డ్యామ్ లాంటివి ఇలాంటి నిర్మాణాలు చేపట్టకపోవడం వల్ల అది తెగిపోయిన పరిస్థితి వచ్చింది. ఈరోజు పోలవరం పక్కన పడింది. ఆ నిధులు ఏ నిధులు ఉన్నా కూడా కేంద్రం నుండి తీసుకొచ్చి అమరావతి పోలవరం చేసుకుంటూ వచ్చిన వైనంతో దివాలా తీసిన పరిస్థితుల్లో ఈరోజు ఒక్క పైసా రాయలసీమలో ఖర్చు పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ముందుకు రావడం లేదు.